రాజధాని పేరుతో ఈ కూటమి ప్రభుత్వం చేసే డ్రామాలు ఎలా ఉన్నాయంటే వాళ్ళని వీళ్ళని పొగుడుకోవడం తప్ప దానివల్ల ప్రజలకు ఏమీ ఉపయోగం లేదు. మొదటిసారేమో భూమి పూజ అన్నారు, 100 కోట్లు ఖర్చు పెట్టారు. రెండోసారేమో శంకుస్థాపన అన్నారు, దాన్ని కూడా మోడీ గారిని పిలిచారు, దానికి వచ్చి 400 కోట్లు ఖర్చు పెట్టారు. మూడోసారేమో పునఃప్రారంభం అన్నారు, 700 కోట్లు ఖర్చు పెట్టారు. దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి? ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. సరే, మోడీ గారిని పిలిచారు, మోడీ గారు వచ్చి మీ రాజధానికి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను మాట ఇచ్చారా అంటే ఎటువంటి మాట లేదు. నేను ఆ మీటింగ్ జరిగిందంటే ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారేమో మోడీ గారిని పోవటం, మోడీ గారేమో పవన్ కళ్యాణ్ గారిని పోవటం, లోకేష్ గారేమో మోడీ గారిని పోవటం, మోడీ గారేమో లోకేష్ పోవటం, చంద్రబాబు గారేమో మోడీ గారిని పోవటం, మోడీ గారేమో చంద్రబాబు గారిని ఆకాశానికి ఎత్తడం. ఏంది డ్రామాలు? ఈ మీటింగు, ఈ పునఃప్రారంభం దేనికో తెలుసా? ఒక సామాజిక వర్గ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. ఒక సామాజిక వర్గానికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయించి కోట్లలో సంపాదన చూపించడం కోసం జరిగిన మీటింగ్ తప్ప ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేదని తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.